మాజీ MP Undavalli Arun Kumar BJP RSS పై చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు తీవ్రంగా స్పందించారు. రాజమండ్రిలోని సుబ్రహ్మణ్యం మైదానంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఉండవల్లితో బహిరంగ చర్చకు సిద్ధమని ఆయన సవాల్ వేశారు. ఆర్ఎస్ఎస్ ను ఫాసిస్ట్ సంస్థ అని ఉండవల్లి అనడం సరైంది కాదని వీర్రాజు అన్నారు. నోటికి వచ్చినట్లు మాట తగదని ఆయన హెచ్చరించారు. గత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో దేశభక్తుడైన రాధాకృష్ణన్ కు ఓటు వేయకూడదని ఉండవల్లి చెప్పారని, సామాన్యులను చంపుతున్న నక్సలైట్లకు మద్దతు ఇచ్చిన వారికి ఓటు వేయమని ఆయన సూచించారని సోము వీర్రాజు ఆరోపించారు. ఈ ఎన్నికల్లో రాధాకృష్ణన్ గెలుపులో క్రాస్ ఓటింగ్ కూడా జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమకు ఓట్లు వేసినందుకు వైఎస్ జగన్ ను షర్మిల విమర్శిస్తూ ఉన్నారని, అయితే ఆమెకు ఆస్తిలో వాటా ఇచ్చి ఉంటే జగన్ వెనకాలే షర్మిల ఉండేదని సోము వీర్రాజు వ్యాఖ్యానించారు.
అయినప్పటికి కూడా ఆయన విజయం చాలా క్రాస్ ఓటింగ్స్ జరిగినాయి. మన రాజమండ్రిలోనూ ప్రముఖుడు ఈ ఉపరాష్ట్రపతి గారిని కామెంట్ చేస్తారు, ఆయనకు ఓటేయకూడదట, దేశభక్తులకు ఓటేయకూడదు, సామాన్యులు చంపుతున్న నక్సలైట్లకి అనుగుణంగా తీర్పించిన వ్యక్తులకు ఓటేయాలని ఆయన సెలవిస్తారు. ఆర్ఎస్ఎస్ అనేది ఒక ఫాసిస్ట్ సంస్థగా నేను భావిస్తున్నాననే అభిప్రాయాన్ని నేను ఎప్పుడూ వ్యక్తం చేస్తూ ఉంటాను. దేశభక్తి ఆర్ఎస్ఎస్ గురించి మరొకసారి ఆయన నోటుకొచ్చినట్లు మాట్లాడడం తగదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్ఎస్ఎస్ మీద బహిరంగంగా చర్చకి సిద్ధంగా ఉన్నాం. సుబ్రహ్మణ్య మైదానంలో ఎప్పుడైనా సరే చర్చ జరిపితే అరుణ్ కుమార్ గారితో బహిరంగంగా చర్చకి సిద్ధంగా ఉన్నానని నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక దేశభక్తుడు, సామాన్య కార్యకర్త, 16వ ఏట నుంచే జనసంఘంలో ఉండి చిన్నప్పుడే ఆర్ఎస్ఎస్కి వెళ్ళినటువంటి ఒక అకలంక దేశభక్తుడిని కించపరచడం ఆయనే కాదు, దీనికి అనుగుణంగా అనేక పార్టీలు ఓట్లేసినాయి. మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కూడా ఆవిడ వాళ్ళ అన్నయ్యని మాట్లాడుద్ది, అలానే తెలుగుదేశాన్ని జనసేన కూడా మాట్లాడుతూ ఉంది ఆవిడ. ఆవిడకు ఆస్తులో కానీ వాటా ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎవరిని తిట్టకుండా ఆయన వెనకాలే ఉండేది. ఆస్తిలో వాటా రాపితే పార్టీకి అధ్యక్షురాలై అనేక విధాలుగా మాట్లాడడం, ఆస్తిలో ఓటాలు దక్కుతాయన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని అనుకరిస్తూ ఉపన్యాసాలు ఇచ్చింది ఆవిడ. ఈవేళ తగాదాలు వస్తే దేశభక్తి గురించి మాట్లాడడం, తగాదాలు వస్తే హత్యల గురించి మాట్లాడడం, ఇలాంటి ప్రకటనలు రాష్ట్రపతి యొక్క ఎన్నికల సందర్భంలో ప్రకటించడానికి అర్హులు కాదని నేను భావిస్తున్నాను.